ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నీ చేతితో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నడుపు. శిల్పి చేతిలో శిలను నేను, అనుక్షణము నన్ను చెక్కుము. శిల్పి చేతిలో శిలను నేను, అనుక్షణము నన్ను చెక్కుము. అంధకార లోయలోన సంచరించిన భయము లేదు, నీ వాక్యం శక్తి గలది, నా త్రోవకు నిత్య వెలుగు. నీ వాక్యం శక్తి గలది, నా త్రోవకు నిత్య వెలుగు. ఘోర పాపిని నేను తండ్రి, పాప ఊబిలో పడి ఉంటిని. లేవనెత్తుము, శుద్ధి చేయుము, పొందనిమ్ము నీదు ఆత్మను. లేవనెత్తుము, శుద్ధి చేయుము, పొందనిమ్ము నీదు ఆత్మను. నీ చేతితో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నడుపు. శిల్పి చేతిలో శిలను నేను, అనుక్షణము నన్ను చెక్కుము. శిల్పి చేతిలో శిలను నేను, అనుక్షణము నన్ను చెక్కుము.
ప్రియులారా, ఈ ఉదయకాలపు ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని మనం చదువుకుందాం. అందరం పరిశుద్ధ గ్రంథాలు తెరిచి లూకా సువార్త 9వ అధ్యాయము, లూకా సువార్త 9వ అధ్యాయము 60వ వచనాన్ని చదువుకుందాం. అందుకు ఆయన, మృతులు తమ మృతులను పాతిపెట్టుకొననిమ్ము, నీవు వెళ్ళి దేవుని రాజ్యమును ప్రకటించమని వానితో చెప్పాను. ప్రియ విశ్వాసులారా, ప్రభు పేరట మీ అందరికీ కూడా శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్నటువంటి మీ కుటుంబాలకు, బంధుమిత్రులకు కూడా యేసు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. మీ కొరకు ప్రార్థన చేస్తున్నా. మీరు కూడా మా కొరకు, ఈ యొక్క యూట్యూబ్ మినిస్ట్రీ కొరకు ప్రార్థన చేయాలని ప్రభు పేరట ప్రేమతో తెలియజేస్తూ ఉన్నా. ప్రియులారా, ఈ పరిశుద్ధ వాక్యము లూకా సువార్త 9వ అధ్యాయము 57వ వచనం నుండి 62వ వచనం వరకు కూడా మీరు పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి గమనించాలి అని నేను మనవి చేస్తున్నాను. ఇక్కడ కొన్ని రకాలు వ్యక్తిత్వాలు, వ్యక్తులు కనిపిస్తున్నారు. మనుషుల యొక్క మనుగడ లేకుంటే హ్యూమన్ సైకాలజీలో ఉన్నటువంటి ఒక ముఖ్యమైన సంగతి ఏంటంటే, వద్దు అంటే వెళతాము, చేస్తాము, మాట్లాడతాం. మాట్లాడమంటే మాట్లాడం, వెళ్ళమంటే వెళ్ళం, చెయ్యమంటే చెయ్యం. ఇది కామన్ థింగ్. పిల్లలు కూడా అలాగే, అది చెయ్యొద్దంటే అదే చేస్తారు, అటు వెళ్ళొద్దు అంటే అటే వెళుతూ ఉంటారు. అలాగే మానవ జీవితంలో ఏది అయితే ప్రాముఖ్యంగా చేయవలసినటువంటి పరిస్థితులు ఉంటాయో ఆ ప్రాముఖ్యమైనటువంటి సంగతులు మానవుడు పెడచెవిని పెడుతూ ఉంటాడు. అవి చేయటానికి ఏవో రకాలైనటువంటి కుంటె సాకులు చెబుతూ ఉంటాడు. అటువంటివి పరిశుద్ధ గ్రంథములో అనేకమైన మార్లు మనం చూస్తాం. నిజ జీవితంలో కూడా మన యొక్క జీవితాల్లో ఎన్నో అనుభవించి మనం ఉంటాం కదా.
అందుకనే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు వారు చెప్పే సందేశం ఏంటంటే, మానవుడు చెప్పే కుంటి సాకుల కన్నా దేవుడు చెప్పే మాట వినుట శ్రేష్టమనే ఉద్దేశ్యాన్ని తలంపులో ఆయన కలిగి ఆయన ఆ వ్యక్తితో చెబుతున్నటువంటి మాట ఏంటి అంటే, నీవు వెళ్ళి దేవుని రాజ్యమును ప్రకటించము, నీవు వెళ్ళి దేవుని రాజ్యమును ప్రకటించము. ఇవాళ సందేశం ఏంటంటే దివ్య కర్తవ్యం, దివ్య కర్తవ్యం, డివైన్ డ్యూటీ. భూ సంబంధమైన సంగతులు ఎన్నో లేచినది మొదలుకొని పండుకునే వరకు చెప్పినా చెప్పకపోయినా తప్పనిసరిగా మనం చేస్తూ ఉంటాం. కానీ ఇక్కడ తప్పనిసరిగా చేయవలసినటువంటి కర్తవ్యాన్ని దివ్య కర్తవ్యము అంటారు. దివ్య కర్తవ్యము, ఆ మాటను చక్కగా డివైన్ డ్యూటీ, దేవుని యొక్క కర్తవ్యం, దేవుడు మనకిచ్చిన కర్తవ్యం, మనకిచ్చినటువంటి బాధ్యత తప్పనిసరిగా మనం చేయవలసినటువంటి అవసరత ఉంచి ఉన్నది. ఒకవేళ పరిశుద్ధ గ్రంథములో మనం ఒకవేళ మోషే యొక్క జీవితాన్ని చూస్తే, నీవు ఐగుప్తుకు వెళ్ళాలి అని చెప్పినప్పుడు నేను నోటి మాంద్యము గలవాడనని చెబుతున్నాడేమో. ఒకవేళ యోనాను నినివే వెళ్ళమన్నప్పుడు అతడు తర్షీషు వెళ్ళి ఎక్కే ఓడ ఎక్కి పారిపోయాడేమో. అలాగే చాలామంది తమకు అప్పగించినటువంటి విధి నిర్వహణ కర్తవ్యాన్ని వారు విడిచిపెట్టి వారు కూడా దేవునికి దూరం అయిపోయిన సంగతులు దైవగ్రంథంలో ఉన్నాయి. కానీ ఈ ఉదయకాలం దేవుడు మనల్ని కోరుకునేది ఏమిటంటే లోక సంబంధమైనటువంటి వాటి విషయం కాదు, కానీ ఇక్కడ దేవునికి సంబంధించినటువంటి దివ్యమైన కార్యాలు తప్పనిసరిగా మనం చేయవలసినటువంటి బాధ్యత ఉంది అని ఆయన చెప్పటానికి ఈ ఉపమానాన్ని ఆయన తెలియజేస్తా ఉన్నాడు ప్రియులారా. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారట మార్గాన్ని ఆయన వెళ్ళిపోతూ ఉన్నాడు అని ఇక్కడ 57వ వచనంలో ప్రారంభించబడుతున్నట్లుగా చూస్తూ ఉంటున్నాం. ఆయన వెళ్ళిపోతూ ఉంటుండగా ఒకడు అంటున్నాడు యేసు ప్రభు దగ్గర, నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా నీ వెంట నేను వస్తాను అన్నప్పుడు యేసు ప్రభు ఏమని సమాధానం చెప్తున్నాడంటే, నక్కలకు బొరియలు ఆకాశ పక్షులకు గూళ్ళు ఉన్నాయి, కానీ ఇదిగో నేను తలవాల్చటానికి ఒకంత స్థలము కూడా లేదు అని యేసు ప్రభు అతనితో చెప్పినట్లుగా చూస్తూ ఉన్నా. అవును ప్రియులారా, ఆయన వస్తాను అన్నటువంటి వ్యక్తితో ఈ విధంగా చెప్పి మరొక వ్యక్తితో ఆయన అంటున్నాడు, నా వెంబడిరా. అంటే దేవునికి ఎవరు కావాలో ఆయనకు తెలుసు, ఎప్పుడు కావాలో ఆయనకు తెలుసు, ఎవరి ద్వారా ఏమి చేయించాలో ఆయనకు తెలుసు.
కాబట్టి మొదటి వ్యక్తిని అంటున్నాడు, నాకే స్థలం లేదు, నువ్వెక్కడుంటావు, వద్దు. కానీ రెండవ వ్యక్తిని అంటాడు, నా వెంబడిరా అంటూ ఉన్నప్పుడు ఈ వ్యక్తిచ్చే సమాధానము ఏమిటి అనే ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఇక్కడ చక్కటి మాట, ఆయన మరి ఒకరు తన వెంబడి రమ్మని చెప్పినప్పుడు అతడు, నేను వెళ్ళి మొదట నా తండ్రిని పాతిపెట్టి వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయన చెప్పాను. కానీ యేసుక్రీస్తు ప్రభు ఆ వ్యక్తితో అంటున్నటువంటి మృతులు తమ మృతులను పాతి పెట్టుకుని నిమ్ము, నీ వచ్చి నన్ను వెంబడించు. ఆ పనులు చేయటానికి, మృతమైన కార్యాలు చేయటానికి, చచ్చిన వారిని, ఆత్మీయంగా చచ్చినటువంటి వారిని, భౌతికంగా చచ్చిన వారిని ఇదిగో సమాధి చేయటానికి అనేక మంది ఉన్నారు కదా, వాళ్ళు ఉన్నారు, నీవు వచ్చి నన్ను వెంబడించు. మూడవ కోవకు చెందినటువంటి వ్యక్తిని ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు ఆయన పిలిచినప్పుడు అతడు అంటాడు, నీ వెంట వస్తాను, కానీ నా ఇంట ఉన్న వారి యొద్ద సెలవు తీసుకుని వచ్చుటకు నాకు మొదట నాకు సెలవు ఇవ్వు. ప్రియ దేవుని బిడ్డలారా, ముగ్గురు మూడు రకాల వ్యక్తిత్వాలు. ఇక్కడ యేసు ప్రభు అంటున్నటువంటి మాటలు, మృతులు తమ మృతులను పాతి పెట్టుకుని నీవు వచ్చి ఏమంటున్నాడంటే అక్కడ నీ వెళ్ళి దేవుని యొక్క రాజ్య సువార్తను ప్రకటన చేయి. దేవుని యొక్క రాజ్య సువార్త ప్రకటన చేయటానికి ఈ లోక సంబంధమైన జీవితంలో ఆయన బిడ్డలకు ఆయన భారాన్ని అప్పగిస్తూ ఉన్నాడు. అందుకే శిష్యులతో కూడా ఆయన అంటున్నాడు, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి కూడా సువార్తను ప్రకటన చేయండి. సువార్త ప్రకటన చేసే భాగ్యము, సువార్త ప్రకటన చేసే ఒక భారము ఈ లోకములో తన రూపములో తన ఆత్మచేత నింపబడిన ప్రతివానికి కూడా ఆయన అప్పగించాడు. కానీ మానవుని యొక్క జీవితంలో ఏది అలవర్చుకున్నారంటే ఎస్కేపిజం అనేది. ఏదైనప్పటికీ కూడా నాకు తెలియదు, నేను ఎరగను, ఇటువంటి తప్పుకునే పరిస్థితులు వెతుకుతూ ఉంటున్నట్లుగా చూస్తూ ఉంటున్నాం. యెహోవా యొద్ద నుండి పారిపోతున్నామేమో ఈ ఉదయకాలం ఆలోచన చేద్దాం. దేవునికి దూరం అయిపోతున్నామేమో ఆలోచన చేద్దాం. దేవుడిచ్చినటువంటి తలాంతులను ఒకవేళ పాతి పెడుతున్నామేమో ఆలోచన చేద్దాం. లేకుంటే మనము వెలిగించినటువంటి దీపము ఒకవేళ ఏ కొంచెం కిందన్నా మనం పెట్టి ఆర్పివేసే పరిస్థితుల్లో ఉన్నామేమో మనం ఆలోచన చేద్దాం. దేవుడు ఒక వ్యక్తి ఆయన వస్తానంటే తనకి అవకాశం రాలేదు. కానీ ఇద్దరికి అవకాశం ఇస్తే అసలు వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే తప్పించుకునే ఉపాయాన్ని వారు ఆలోచన చేస్తూ ఉన్నారు. కానీ మధ్య వ్యక్తితో ఆయన అంటున్నాడు, నువ్వు వెళ్ళి దేవుని యొక్క రాజ్య సువార్త ప్రకటించు, సువార్త ప్రకటించు వారి పాదములు ఎంతో సుందరము అని దేవుని యొక్క వాక్యం. అపోస్తుడైన పౌలు గారు అంటాడు, అయ్యో నేను సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ అంటున్నాడు. ప్రియులారా, దినాలు చాలా భయంకరంగా ఉన్నాయి. ప్రస్తుతం మండు టెండలు చూస్తూ ఉంటుండగా భీకరంగా ఉన్నాయి. భయంకరమైన వడగాల్పులని ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాలని హెచ్చరికలు కూడా చేయబడుతూ ఉన్నాయి. ఏ విధంగా భూలోక సంబంధమైన జీవితాలు ఏ ప్రమాదం వెంటాడి తరుముతుందో ఎవరికి తెలియదు. కానీ ఈ ఉదయకాలం ప్రభు ప్రేమించి నిన్ను నన్ను ఆయన ఒక పిలుపునిస్తా ఉన్నాడు. మీరు వెళ్ళి ఈ రాజ్య సువార్త ప్రకటన చేయండి. దేవుడు మనకు గురుతరమైన బాధ్యత మనకు అప్పగించాడు. ఆయన చెప్పినటువంటి పరిచయం కానీ మన చెవిని పడినటువంటి భూ సంబంధమైనటువంటి విషయాలు ఏం చేస్తామంటే ప్రతివాని చెవి దగ్గరికి వెళ్ళి చెవి కొరికి మరీ మనం ఏం చేస్తామంటే వాళ్ళకి తెలియచేస్తూ ఉంటాం. అనవసరమైనటువంటి సంగతులను ఏం చేస్తామంటే లోకస్తుల దగ్గరికి వెళ్ళి ఒక్కొక్క వ్యక్తికి ఇంటింటికి కూడా మనం చక్కటి క్యాన్వాస్ చేస్తూ ఉంటాం. ఎందుకు పనికిరానటువంటి వ్యర్థమైనటువంటి వాటి మీద మనస్సు పెట్టొద్దు అంటాడు. కానీ ఏదైతే అవసరమయ్యి ఉన్నదో, ఏదైతే చేయాలో, ఏదైతే దేవుని యొక్క మరి చిత్తమయ్యి ఉన్నదో ఆ చిత్తాన్ని నెరవేర్చడం మానవుని యొక్క విధిగా ఉంది. కాబట్టి ప్రభు అంటున్నాడు, మీరు వెళ్ళండి, ఇదిగో పరలోక రాజ్య సువార్త ప్రకటన చేయండి. కాబట్టి దేవుడు అప్పగించినటువంటి గొప్ప బాధ్యత, భాగ్యమని ఎంచుకుందాం. మనం ప్రతి ఒక్కరము కూడా మరి ప్రభు యొక్క రాజ్య సువార్త కొరకు మనం ప్రకటిద్దాం, ఆయన ఘనపరుద్దాం, ఆయన మహిమపరుద్దాం. అట్టి కృప దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు నాయనా. నీవు గొప్ప దేవుడవు నాయనా. నాయనా, డివైన్ డ్యూటీ అనేది నా ప్రభా నువ్వు మాకు ఇచ్చావు నాయనా. నీవిచ్చినటువంటి బాధ్యత మేము నెరవేర్చడానికి కృప చేయండి. అలాగే రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. ఎండల యొక్క వేడిమి తగ్గించండి. అనారోగ్యంతో ఉన్న వారిని స్వస్థపరచండి. సమస్యల్లో ఉన్న వారికి విడుదల కలుగు చేయండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము. శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.